బాడీ ఏమో ఖతర్నాక్ ఉన్నది, మస్తు మెయింటైన్ చేస్తున్నాడు. మరి ఈ మెయింటైన్ చేయడానికి కూడా diet కూడా ఖతర్నాక్ diet, అంటే సూపర్ diet తీసుకుంటానని అనుకుంటున్నారు కదా. ఈరోజు ఆదివారం, ఈరోజు నా diet ఏంటిదో నేను ఆదివారం రోజు పొద్దున తీసుకునే diet puri, ఆలుగడ్డ కూర.
చూపిస్తా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఒక దోస్తుగాడు రెండు పూరీలు పడేద్దామని అనుకున్నాడు. బయట పడేసుడు ఎందుకని మన కడుపులోనే పడేద్దామని అని కూడా రెండు వేసుకున్నా. మొత్తం కలిపి 10 పూరీలు తిన్నా. ఇక మధ్యాహ్నంది ఈరోజు వెజిటేరియన్ వాళ్ళకేమో ఇది సాదా అన్నం, బగారా అన్నం, పప్పు, గుత్తంకాయ కూర, పాపడాలు, సోంపాపిడి. ఇంకేంటిది ఆలస్యం, మొత్తం కలిపి ఆరగించడమే. చివరగా మజ్జిగ వేసుకొని తాగితే మంచి నిద్ర వస్తుంది. ఇక ఈరోజు మన సాయంత్రం diet అన్నం, బీరకాయ కూర, సాంబార్, సొరకాయ పచ్చడి. ఇంకేమున్నది, అన్నీ కలిపేసి ఆరగించడమే. ఇక రేపటి diet వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.